సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇవాళ రాష్ట్రంలో పలువురు అగ్రనేతలు పర్యటించనున్నారు. కుమ్రం భీం జిల్లా కాగజ్ నగర్లో భాజపా అభ్యర్థి గోడం నగేష్ కు మద్దతుగా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ప్రచారం చేయనున్నారు. ఇందుకోసం భాజపా శ్రేణులు పట్టణంలోని ఎస్పీఎం క్రీడా మైదానంలో భారీ బహిరంగ సభకు ఏర్పాట్లు చేశాయి. కాగజ్ నగర్ జనసభ పేరుతో నిర్వహిస్తున్న ఈ సభకు భారీగా జన సమీకరణ చేసేందుకు భాజపా నాయకులు ఇప్పటికే కార్యకర్తలకు దిశానిర్దేశం చేయగా అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా అధికారులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. మరోవైపు జోగులాంబ గద్వాల జిల్లా ఎర్రవల్లి చౌరస్తాలో ఉదయం పదకొండు గంటలకు జరిగే జనజాతర సభకు ఆ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీతో పాటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హాజరు కానున్నారు. ఈ సభకు సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. సభకు వచ్చే ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకోమన్నా తీసుకుంటున్నామన్నారు. ఎన్నికల తర్వాత రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టే వివిధ అభివృద్ధి సంక్షేమ పథకాలను గురించి సీఎం ప్రజలకు సభ ద్వారా వివరిస్తారని కాంగ్రెస్ నేతలు చెప్పారు.